సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడి బాలీవుడ్లో ఒక సంచలనం రేపిందనే చెప్పాలి. ఎంతో సేఫ్ అని చెప్పే ఏరియాలో మరెంతో సెక్యూరిటీ ఉండే స్టార్ హీరో మీద అలాంటి దాడి జరగడం ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. నిందితుడు ఎందుకు దాడి చేశాడు అనే విషయం విచారణలో బయటకు వచ్చే అవకాశం ఉన్న ఈ అటాక్ చుట్టూ ఎన్నో ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సైఫ్ మ్యారీడ్ లైఫ్ ఇప్పుడు మరోసారి చర్చనీయాంశంగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బైలో మున్సూర్ అలీ ఖాన్ పటౌడీ, షర్మిలా ఠాకూర్ దంపతులకు జన్మించాడు సైఫ్. సైఫ్ తండ్రి పటౌడీ ఇండియన్ క్రికెట్ టీంకు సారథిగా వ్యవహరించాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సైఫ్ అమృతా సింగ్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో సైఫ్ కన్న పిల్లలే సారా అలీ ఖాన్, ఇబ్రహీం అలీ ఖాన్. ఈ రెండు పేర్లు సినీ అభిమానులకు కొత్తేం కాదు. సారా ఇప్పటికే పలు సినిమాల్లో హీరోయిన్గా కూడా చేసింది. తండ్రి పేరుతో సినిమాల్లోకి వచ్చిన తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. వీళ్లతో ఉంటుండగానే కరీనా కపూర్తో లవ్ ట్రాక్ నడిపాడు సైఫ్. రెండు వేల పన్నెండులో అమృతకు విడాకులిచ్చి కరీనా కపూర్ను పెళ్లి చేసుకున్నాడు. కరీనాతో కూడా సైఫ్కు తైమూర్, జహంగీర్ అనే ఇద్దరు పిల్లలున్నారు. కొన్ని రోజుల క్రితం కరీనాతో కూడా సైఫ్కు వివాదాలు జరుగుతున్నాయనే వార్తలు వినిపించాయి. త్వరలోనే వీళ్లు కూడా విడాకులు తీసుకోబోతున్నారంటూ బాలీవుడ్ కోడై కూసింది. కానీ వాళ్ళ విషయంలో అదేం జరగలేదు. బాలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగు వెలుగుతున్న సైఫ్ ఆస్తుల విలువ దాదాపు పన్నెండు వందల కోట్లు. ఈ సంపదే సైఫ్కు ఇప్పుడు ఈ ప్రమాదం తెచ్చిపెట్టినట్లు తెలుస్తోంది. సైఫ్ కుటుంబంలో ఎలాంటి వివాదాలు లేవు కాబట్టి ఖచ్చితంగా ఇది బయట వ్యక్తులు సైఫ్ను టార్గెట్ చేయించిన అటాక్ అని పోలీసులు చెప్తున్నారు. సైఫ్ను కొందరు వ్యక్తులు కోటి రూపాయలు డిమాండ్ చేశారని, ఆ డబ్బు ఇవ్వని కారణంగానే దాడి జరిగిందని వాదన కూడా వినిపిస్తోంది. కానీ నిందితుడు దొంగతనానికి వచ్చి దొరికిపోయాననే భయంతో సైఫ్ మీద అటాక్ చేశాడని ఇంట్లో పని వాళ్ళు పోలీసులు స్టేట్మెంట్లో ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నిందితుడు పోలీసుల అదుపులోనే ఉన్నాడు. విషయం ఏదైనా ఓ స్టార్ హీరో మీద తన ఇంట్లోనే ఇంత పెద్ద అటాక్ జరగడం ఇప్పుడు బాలీవుడ్ను వణికిపోయేలా చేస్తుంది.